యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా పులివెందుల్లో ఎన్నికల ప్రచారం. ఈ ఎన్నికల ప్రచారం హడావిడి మొత్తం యావత్ కుటుంబ సమేతంగా బయలుదేరినట్లు సుస్పష్టంగా అర్థం అవుతూ ఉంది. అయితే ఈ ఎన్నికల ప్రచారంలో భాగంగా మొత్తం వైఎస్ కుటుంబీకులు కావచ్చు, అటు తర్వాత తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి మారెడ్డి రవీంద్రారెడ్డి కుటుంబ సమేతంగా కావచ్చు, అందరూ కూడా ప్రచార జోరును పెంచారు. ఒక్కొక్కరు ఒక్కొక్క మండలాన్ని కేటాయించుకొని ఆ మండలంలో ప్రచార జోరును పెంచుకుంటూ వెళ్తూ ఉన్నారు. అందులో భాగంగానే ముఖ్యంగా వైఎస్ కుటుంబీకుల విషయానికి వస్తే వైకాపా పార్టీ తరఫున పులివెందుల పట్టణంలో వైఎస్ మనోహర్ రెడ్డి వైఎస్ మనోహర్ రెడ్డి తన అనుచరులతో పులివెందుల పట్టణంలో ప్రచార జోరును పెంచారు. అటు తర్వాత పులివెందుల మండలాలు వివిధ మండలాల్లో ముఖ్యంగా దుష్యంత్ రెడ్డి, అటు తర్వాత ఒక జార్జిరెడ్డి కుమారుడు కూడా రంగంలోకి దిగి ప్రచారం చేస్తూ ఉన్నాడు వేముల మండలంలో. అటు తర్వాత వైఎస్ మధుసూదన్ రెడ్డి తొండూరు మండలంలో ఆయన ప్రచారాన్ని జోరును పెంచారు. ఈ విధంగా వైఎస్ కుటుంబీకుల్లో ప్రచార జోరును పెంచుకుంటూ వెళ్తూ ఉన్నారు. అటు తర్వాత తెలుగుదేశం అభ్యర్థి అయినటువంటి బీటెక్ రవి బీటెక్ రవి తనదైన శైలిలో ఆయన ప్రచార జోరును పెంచారు. అటు తర్వాత బీటెక్ రవి కుమారుడు అయినటువంటి రామిరెడ్డి డాక్టర్ రామిరెడ్డి డాక్టర్ రామిరెడ్డి కూడా వివిధ మండలాల్లో తిరుగుతూ ముఖ్యంగా పులివెందులలో కూడా పులివెందుల పట్టణంలో కూడా ఈరోజు నగిరి గుట్టనందు ప్రచార జోరును పెంచారు. అటు తర్వాత బీటెక్ రవి సత్య బీటెక్ రవి సతీమణి అయినటువంటి లత లత కూడా తనదైన శైలిలో ఆమె ప్రచార జోరును పెంచారు. ఆమె కూడా పులివెందుల పట్టణం అటు తర్వాత వివిధ మండలాల్లో ప్రచార జోరును ఆమె కూడా పెంచింది. ఆమె వెంబడి మహిళలు వెళ్తూ ఉంటూ ప్రతి ఇంటికి ఆమె ఓటు వేయండి అని అభ్యర్థిస్తూ ముఖ్యంగా తెలుగుదేశం పథకాలను వివరిస్తూ లత ముందుకు దూసుకెళ్తూ ఉంది. ఆ విధంగా ప్రచార జోరును పెంచారు. అటు తర్వాత బీటెక్ రవి సోదరుడు అయినటువంటి భరత్ రెడ్డి గాని, అటు తర్వాత ఇతర సోదరుడు అయినటువంటి ఈ వాళ్ళు కూడా ముందుకు దూకి ప్రచార జోరును పెంచారు. ఈ విధంగా ప్రచార జోరులు అటు బీటెక్ రవి సతీమణితో పాటు, అటు తర్వాత బీటెక్ రవి కుటుంబ సమేతంతో పాటు, అటు తర్వాత కుటుంబ సభ్యులకు సన్నిహితంగా ఉన్నటువంటి రఘునాథ్ రెడ్డి అయితేనేమి, రఘునాథ్ రెడ్డి కుమారుడు అయితేనేమి, వీళ్ళు అంతా కూడా ముఖ్యంగా పర్యటనలో భాగంగా దూసుకు వెళ్తూ ఉన్నారు. అదే విధంగా ఇక్కడ కూడా వైకాపా కుటుంబంలో కూడా వైకాపా కుటుంబ సభ్యులు అయినటువంటి అవినాష్ రెడ్డితో పాటు అటు తర్వాత ఇతర రకాలైనటువంటి దుష్యంత్ రెడ్డి వచ్చి ప్రచారంలో పాల్గొన్నాడు అంటే ఇది చాలా వైఎస్ కుటుంబీకులు సీరియస్ గా తీసుకున్నట్లు ఉంది. ఇంకా నామినేషన్ ఖరారు అవుతూ ఉన్న సమయంలో ప్రచార జోరును వైఎస్ కుటుంబీకులు పెంచినట్లు ఉంది. అదే విధంగా ఇక్కడ కూడా ప్రచార జోరును బీటెక్ రవి పెంచినట్లు ఉంది. ఏది ఏమైనప్పటికీ మంచి ఎండల కాలం, అసలు ఈ ఎండవేడిమిని తట్టుకోలేం. అయినా కూడా ప్రచార జోరును ఉదయం ఏడు గంటల నుంచి ప్రారంభించి అన్ని ఇళ్లకు తిరిగే కార్యక్రమాన్ని అటు వైఎస్ కుటుంబీకులు, ఇటు తెలుగుదేశం రవీంద్రారెడ్డి కుటుంబీకులు దూసుకు వెళ్తూ ఉండడం ఇది పెద్ద ప్రచార జోరుగా పులివెందుల్లో కొనసాగుతూ ఉన్నట్లు తెలుస్తూ ఉంది. అయితే ఈ ప్రచార జోరులు ఎవరి హామీలు వాళ్ళవి, ఎవరి పథకాలు వాళ్ళవి వివరించుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నారు. జనాలు కూడా, ఓటర్లు కూడా ఆషామాషిగా స్పందించలేరు. ఓటర్లు కూడా ప్రతి నాయకునికి స్పందిస్తూ ఉన్నారు. అమ్మ వైఎస్ మనోహర్ రెడ్డి వచ్చారమ్మా, ఓటు వేయండి అమ్మా అంటే నమస్కారం పెట్టి వేస్తామండి అంటారు. అమ్మ బీటెక్ రవి వచ్చారు, ఓటు వేయండి అమ్మా అంటే వేస్తామండి అని స్పందిస్తారు. వాళ్ళకు ఓటు వేస్తామంటారు, వీళ్ళకు ఓటు వేస్తాము అంటారు. కాంగ్రెస్ పార్టీ ఇంకా ప్రచార జోరును వీధులలో పెంచలేదు. కాంగ్రెస్ పార్టీ వెళ్ళినా కూడా ఓటు వేయండి అని షర్మిల సంబంధించి కుటుంబీకులు వచ్చినా కూడా ఇదే ఓటు వేస్తామని చెబుతారు. భారతీయ జనతా పార్టీ వెళ్ళినా కూడా ఇదే సమాధానం చెబుతారు. అన్ని పార్టీలకు ఒకే సమాధానం, ఖచ్చితంగా ఓటు మీకే వేస్తాం అనే సమాధానం ప్రతి ఓటర్ నుంచి వస్తుంది. అయితే ఈ కుటుంబ సభ్యులు పోరాడిన దానికి, ఎండ వేడిమికి తట్టుకోలేక ప్రచారాలు చేసిన దానికి ఫలితం మే నెలాఖరులో తెలుస్తుంది. చూద్దాం ఏ పార్టీ ముందుకు దూసుకు వెళ్తూ ఉంటుందో, ఏ పార్టీ ఘన విజయం సాధిస్తుందో, ఏ పార్టీలో కష్టపడిన వారికి, శ్రమ పడిన వారికి ఫలితాలు దక్కుతాయో వేచి చూడాల్సిన అంశం. ఓటర్ల దృష్టి ఏ విధంగా ఉందో మే నెలాఖరులో తెలుస్తుంది అనేది నా ఈ వీడియో. అన్యదా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి, ఎవరిని ఉద్దేశించి నేను ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.